ఇరవై సంవత్సరం ఏప్రిల్ పదిహేనో తారీఖున మరణ పడక వరకు వెళ్ళి వచ్చాను. ఇంతకీ నా జీవితంలో జరిగినటువంటి ఆ మరణ పడక వరకు వెళ్ళటానికి గల కారణాలు, ఎటువంటి పరిస్థితులకు నేను వెళ్ళాననేది కొద్ది కొద్ది మాటలు మీకు సాక్ష్యంగా చెప్పాలని ఆశపడుతున్నాను. మరి నా పేరు దివ్య, మాది గాజువాక ప్రాంతంలోనే మేము నివసిస్తున్నాము. మా తల్లిదండ్రులకు మేమిద్దరు సంతానం, మా అక్క నేను, నేను చిన్నదాన్ని. అయితే స కుటుంబ పరిస్థితులు బట్టి చిన్నప్పటి నుంచి కూడా మమ్మల్ని హాస్టల్లో వేయటం, అక్కడే హాస్టల్లో ఉండి చదువుకోవడం జరిగింది టెన్త్ వరకు. టెన్త్ నుంచి ఇంటర్ వరకు కూడా ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం జరిగింది. అయితే ఇంటర్ వరకు బాగానే ఉంది. ఇంటర్లో సడన్గా నాకు కడుపు నొప్పి రావటం మొదలైందనమాట. ఎప్పుడైతే కడుపు నొప్పి వచ్చిందో కడుపు నొప్పి కోసం హాస్పిటల్కి వెళ్ళాం, తగ్గలేదు. రెండు రోజులు వెళ్ళాము, మూడు రోజులు వెళ్ళాము, అయినా ట్యాబ్లెట్లు వేస్తున్నా కానీ తగ్గలేదు. ఎందుకు ఎలాగవుతుందో తెలియలేదని చెప్పి కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు నా పరిస్థితి చూసి వెంటనే జాయిన్ చేసుకోవడం జరిగింది. పరిస్థితి చూసి హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నారే కానీ మా చేతిలో చిల్లు గవ్వ కూడా లేదనమాట. అప్పుడు చాలా నీళ్ళ పరిస్థితి అయినప్పటికీ కూడా దేవుడే సహాయం చేస్తాడని దేవుడి మీద ఆధారపడి హాస్పిటల్ వారు చెప్పినట్టుగా మేము అడ్మిట్ అవ్వడం జరిగింది. హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత అనేక రకాలైనటువంటి టెస్టులు చేస్తున్నారు. కానీ ఆ టెస్టుల్లో ఎందులోనూ కూడా రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వస్తున్నాయి, కానీ ప్రాబ్లం ఏంటనేది రెక్టిఫై అవ్వటం లేదు, ప్రాబ్లం ఏంటనేది తెలియటం లేదన్నమాట. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అనేది కూడా డాక్టర్స్ కూడా అర్థం అవ్వలేదు. అలాగని గొంతులోంచి చేస్తారు కదండి ఎండోస్కోపీ టెస్ట్, అది చేశారు. సిటీ స్కాన్ అబ్డామినల్ చేశారు. ఇలాగ రకరకాల పరీక్షలు చేసి లాస్ట్కి కొలనోస్కోపీ చేశారు. కొలనోస్కోపీలోనే తెలిసింది ఏంటంటే పేగంతా కూడా ఇన్ఫెక్షన్ అయిపోయి మొత్తం పేగంతా కూడా లోపలంతా కూడా ఇన్ఫెక్షన్ అయిపోయి ఒరిసిపోయినట్టు అయిపోయిందమ్మా అని చెప్పేసి దానికి కట్ చేయాలి, ఆ ఇన్ఫెక్షన్ తీయాలని చెప్పి టెస్ట్ చేస్తుండగానే మత్తు కూడా ఇవ్వకుండా నాకు ఆ యొక్క బ్లడ్ అదే బయోప్సీ పీసెస్ తీయడం జరిగింది. సిక్స్ పీసెస్ తీశారు. నాకు ఒక పేగులోనే ఆరు చోట కట్ చేయడం జరిగింది. ఆ పీ బట్ ఆ పీసులు తీసిన తర్వాత టెస్ట్లకు పంపించి ఇరవై రోజుల తర్వాత మళ్ళీ రమ్మన్నారు. మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళు అన్నారు మెడిసిన్ ఇచ్చి పంపించేస్తారేమో అనుకున్నా, కానీ మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి మీరు, పరిస్థితి ఏంటనేది అర్థం అవటం లేదు, బయోప్సీ రిపోర్ట్లో కూడా అసలు సమస్య ఏంటనేది అసలు క్లారిటీగా మీకు రావటం లేదు, మీరు అడ్మిట్ అవ్వాలి, మళ్ళీ మీకు టెస్టులు రాస్తాము అని చెప్పేసి మళ్ళీ చెప్పారు. ఇదేంటి ఎలా జరిగిందని మళ్ళీ అడ్మిట్ అవ్వడం జరిగింది. వాళ్ళ తర్వాత అప్పటికి అడ్మిట్ అయ్యి ఇరవై రోజులు అయిపోయింది, కానీ వాళ్ళకు సమస్య ఏంటనేది అర్థమవటం లేదు. సరే ఇది అల్సర్లా కనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళకి కొన్ని మందులు ఏవో పెట్టేశారు. పెట్టేసిన తర్వాత వాడమన్నారు. వాడమని ఒక ఆరు నెలల వరకు వాడాము, బాగానే ఉంది. ఆరు నెలల తర్వాత హాస్పిటల్కి మళ్ళీ వెళ్ళాము. వెళ్ళగానే అన్నారు ఇంకా మెడిసిన్ ఆపేయమ్మా, బాగానే ఉంది కదా అన్నారు. అయితే అన్నారు కదా అని మేము మెడిసిన్ ఆపేయడం జరిగింది. అయితే నాకు ఇచ్చిన మెడిసిన్ స్టిరాయిడ్స్ అనమాట. అవి సడన్గా ఆపేయకూడదు, అవి డోస్ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఆపాలి. అయితే నన్ను ఆపేయమన్నారు కదని ఎప్పుడైతే నేను మెడిసిన్ ఆపేశానో ఆ మెడిసిన్ అంతా పవర్ కూడా ఒకేసారి రియాక్షన్ రావడం జరిగింది. ముఖం మీద మచ్చలు రావడం స్టార్ట్ అయ్యాయి, బాడీ అంతా ఉబ్బిపోవడం, కాళ్ళు ఉబ్బిపోవటం, పొట్ట తొమ్మిదో నెల ప్రెగ్నెంట్ లాగా ఉబ్బిపోవటం, అలాగా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత అవయవాల రూపురేఖలన్నీ మారిపోతున్నాయి. ఏంటి ఇంతలాగా జరుగుతుంది అనేది అర్థం అవ్వలేదు. అయితే కరెక్ట్గా అప్పుడే మనకి కరోనా ఫస్ట్ వేవ్ రావటం రెండు వేల ఇరవై సంవత్సరంలోని మనకి మార్చి నెలలో ఆదివారం నాడు కర్ఫ్యూ పెట్టారు కదండి. ఆ రోజున చాలా సీరియస్ అయిపోయిందనమాట. ఆ రోజు చాలా సీరియస్ అయిపోవడం. కానీ మన విశాఖ మొత్తానికి కూడా రెడ్ అలర్ట్, విశాఖకే కదా ఆంధ్ర మొత్తానికి, మొత్తం ఇండియా మొత్తానికి కూడా రెడ్ అలర్ట్ ఇవ్వటం వల్ల ఎక్కడికి కూడా అసలు చాయిస్ ఇవ్వలేదు. మేము వెళ్ళటానికి కూడా హాస్పిటల్స్ ఎందులోనూ కూడా జాయిన్ చేసుకోలేదు. ఎందుకంటే నాకు ఈ కడుపు అది ఉబ్బిపోవటం వల్ల ఏమైందంటే ఎగుపిర్లాగా వచ్చేయటం, ఆయాసంలాగా వచ్చేయటం జరిగింది. ఆయాసంలాగా రావటం, అప్పుడు కరోనాలో ఉన్న సిమ్టమ్ కూడా ఆయాసం కదా, దాన్ని బట్టి హాస్పిటల్ ఎందులో కూడా జాయిన్ చేసుకోలేదనమాట. గీతంకి వెళ్ళాము, గీతంలో కూడా నా హార్ట్ సర్జన్ లేరన్నారు, కార్డియాలజిస్ట్ లేరన్నారు, నీకు వాటర్ ఫామ్ అయిపోయిందని అన్నారు. ఇలాగ అంటున్నారే కానీ వాళ్ళు అడ్మిట్ చేసుకోవట్లేదు. సరేనని కేజీహెచ్కి వెళ్తే వాళ్ళు కూడా అంత బాగానే ఉందని పంపించేస్తున్నారు. అలాగే ఒక్క రోజులో ఆరు సార్లు గీతం నుంచి కేజీహెచ్కి, కేజీహెచ్ నుంచి గీతంకి, గీతం నుంచి కేజీహెచ్కి, ఇలాగ ఆరు సార్లు ఒకే రోజు తిరగడం జరిగిందనమాట. నా పరిస్థితి చూస్తే చాలా విస్మయించిపోతుంది. కేజీహెచ్లో ఉన్న డాక్టర్లు అంటే కరోనాకు భయపడి అంత బాగానే ఉంది తీసుకెళ్ళిపోండి అని అంటున్నారు. దానివల్ల నా ఇంటికి వెళ్ళిపోవాలంటే పరిస్థితి చూస్తే బాగోలేదని కొంచెం మా కుటుంబీకులు డాక్టర్స్ మీద కొంచెం సీరియస్గా మాట్లాడితే అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకున్న తర్వాత వాళ్ళు భవానీ వార్డులో వేసేసారనమాట. చాలా సీరియస్ కండిషన్, క్రిటికల్ పొజిషన్ అయిపోయింది. ఇంకా వాళ్ళు టెస్టులు చేయడం ప్రారంభించి వాళ్ళు చెప్పకనే చెప్పారు, నీకు SLE అనేటువంటి వ్యాధి వచ్చిందమ్మా, ఇది లక్ష కోటి మందిలో ఒకరికి వస్తుంది, ఇది వచ్చిన వాళ్ళు ఎవరు బ్రతకరు, ఇప్పటి వరకు బ్రతికిన వాళ్ళు అంటూ కూడా ఎవరు లేరు అని వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకి మెడిసిన్ కూడా ఏమీ లేదమ్మా అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయితే పోనీ బయోప్సీ పంపించి నీకు దీనికి ఏ మెడిసిన్ సెట్ అవుతుందో, ఈ బాడీకి ఏ మెడిసిన్ సెట్ అవుతుందో తెలియాలన్నా కూడా ట్రాన్స్పోర్ట్ అంతా కూడా ఆపేశారమ్మా, దానివల్ల మేము మెడిసిన్కి ఏమీ కూడా ఇవ్వలేము అని చెప్పేసి చెప్పారు. అయితే ఇదంతా ఫస్ట్ మీకు దేనివల్ల వచ్చిందని వాళ్ళంతా మరలా ఎంక్వైరీ చేసి మొత్తం అన్నీ కూడా ముందు ఫైల్స్ అన్నీ చూపిస్తే అప్పుడు ఈ స్టిరాయిడ్ ఆపేయడం వల్ల జరిగిందని చెప్పి మళ్ళా గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్లు పిలిపించి వారు అన్నీ చేస్తే ఆపేయండి అని చెప్పి సింపుల్గా చెప్పేసి వెళ్ళిపోయారు. మేము అది అనుకున్నాం, అల్సర్ అనుకుని ఇచ్చేసాము, కానీ అల్సర్ కాదని కదా ఆపేసేయండి అని చెప్పేసి వెళ్ళిపోయారు సింపుల్గా. కానీ ఆ మెడిసిన్ వాడటం వల్ల రియాక్షన్ వచ్చేసి రెండు కిడ్నీలు కూడా డ్యామేజ్ అయిపోయింది, యూరిన్ బంధించేసింది, మోషన్ బంధించేసింది. ఇంకా చూడండి నా నరక యాతన, పడుకుందామంటే అసలు ఊపిరి సలపదు, కొన్ని యూరిన్ పాస్ అయ్యేది కాదు, దానివల్ల కడుపు అంతా పెద్దది అయిపోవటం. ఈ డాక్టర్లు అంతా ఏం చేసేవాళ్ళు అంటే అక్కడ ఉన్న నర్సులు, నీకు యూరిన్ పాస్ అవ్వాలంటే నువ్వు ఎక్కువ వాటర్ తాగాలమ్మా అని అనేవాళ్ళు. వాటర్ తాగుతుంటే కడుపు ఇంకా బిగిసికిపోయినట్టు అయిపోయి ఇంకా ఆయాసం వచ్చేసేది అనమాట. వాటర్ తాగినా యూరిన్ పాస్ అయ్యేది కాదు. ఇంక ఇలా కాదని చెప్పేసి డాక్టర్లు ఏం చేశారంటే ఈ అమ్మాయికి యూరిన్ తీయాలండి కడుపులో నుంచి అని చెప్పి నాకు కడుపులో నుంచి కన్నం పెట్టి నాకు పైప్ లాంటిది పెట్టి అందులోంచి రెండు లీటర్ల బాటిల్ తోటి రోజుకి కూడా ఆ యొక్క వాటర్ తీయడం జరిగింది. ఎప్పుడైతే ఆ వాటర్ తీయడం జరిగిందో అందులోంచి ప్రోటీన్స్ అన్నీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వెళ్ళిపోవటం వల్ల నా బాడీలో ఉన్నటువంటి చేతులు పట్లు కాళ్ళు పట్లు వదిలేసాను. ఇంకా నేను నడవలేను, కాళ్ళు అడుగు తీసి అడుగు వేయలేను, నా అంతటా నేను కూడా బాత్రూమ్కి వెళ్ళలేని పరిస్థితి. నన్ను ఒకరు తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టి మరలా నన్ను ఎత్తుకొని తీసుకొని వచ్చి, అంటే ఒక చిన్న పిల్ల, ఒక మూడు నెలల పిల్ల, ఆరు నెలల పిల్లని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారో అంతలాగా మా తల్లిదండ్రులు మా కుటుంబీకులు నన్ను అలా చూసుకోవడం జరిగిందనమాట. ఇలా జరుగుతున్న రోజుల్లోని కొద్ది రోజులు అయిన తర్వాత అప్పటికి పదిహేను రోజులు అయిపోయింది. పదిహేను రోజులు అయిపోయినా కూడా మెడిసిన్ అసలు పనిచేసినట్టు ఏమీ తెలియటం లేదు. పైగా వేసిన మెడిసిన్ కూడా రియాక్షన్ రావడం స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు యూరిన్ పాస్ అవటానికి ఇంజక్షన్ వేస్తుంటే ఆ ఇంజక్షన్ బాగా తట్టుకోలేక నాకు రియాక్షన్ వచ్చేసి తలలో నరాలన్నీ కూడా ఒక చపాతీ ముద్దను గట్టిగా గుద్దేసి చాలా దూరంగా లాగితే ఎంత లాగినా సాగుతుందో అలా నా నరాలన్నింటినీ సాగేస్తు సాగి తీసేస్తున్నట్టుగా పెయిన్ భరించలేకపోయినట్టుగా ఉండేది. ఇద్దరు ముగ్గురు మగోళ్ళు కలిపి నా తల నరాలన్నింటినీ కూడా గట్టిగా నొక్కుతున్నా కూడా నాకు నొప్పి తగ్గేది కాదనమాట. ఆ యొక్క మెడిసిన్ తీవ్రత రెండు గంటలకు అలా సర్దుమణిగేసరికి ఎప్పుడైతే ఈ నొప్పి తగ్గడం కోసం నన్ను గట్టిగా నొక్కేసే కదండి నొక్కేసే కదా వారండి, ఎప్పుడైతే నొప్పి తగ్గడం ఆ పవర్ తగ్గిన తర్వాత ఇంకా ఒళ్ళంతా పచ్చి పుండైపోయి నొక్కిన చోటల్లా కూడా పచ్చగా కమిలిపోయేది అనమాట. అంతేకాకుండా నాకు సెలైన్స్ ఎక్కడానికని సెలైన్స్ పెట్టడానికని సూదులు పొడిస్తే ఆ సూదులు పొడిచిన చోటల్లా కూడా పచ్చగా నల్లగా అదొక రకమైన ఆకారంలోకి వెళ్ళిపోయి కమి కమిలిపోయి నా బాడీ అంతా కూడా రకరకాలైనటువంటి విధాలుగా మారిపోతుంది. నన్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా అసహించుకోవడం మొదలుపెట్టారు. నేను హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తే ఇంటి దగ్గర ఉన్న జనాలు కూడా నన్ను దూరంగా నా దగ్గర నుంచి ఏదో అంటువ్యాధి సోకేస్తుంది అన్నట్టుగా నా దగ్గర నుంచి వెళ్ళిపోవడం జరిగేదనమాట. నాకు అంతేకాకుండా స్కిన్ అంతా కూడా ఒక ర్యాషెస్ టైప్ వచ్చేసి అది గోకుతుంటే తట్టుకోలేక దువ్వెనతోటి గోకేసుకుంటే రక్తం వచ్చేసేది అనమాట. రక్తం వచ్చి అదంతా పుండిలాగా ఏర్పడిపోయేది, బాధ భరించలేకపోయింది. రాత్రులు పగులు అనక అది అలాగా గోకుతూ ఉండటం వల్ల శరీరం అంతా కూడా ఆ రకరకాలుగా ఆ ఆకారాలతోటి మారిపోయింది అనమాట. శరీరం అంతా చూడలేనంత మచ్చలు మచ్చలుగా ఏర్పడిపోయింది. ఇంకా నాకు అర్థమైపోయింది, డాక్టర్లు కూడా చెప్పేశారు ఈ అమ్మాయి బ్రతకదు చచ్చిపోతుంది అని. ఎందుకంటే అంత రూఢిగా చెప్పారు. నేను కూడా అంతలా నమ్మడానికి గల కారణం ఏంటంటే నాకు అప్పుడు ఈ సమస్య వచ్చినప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలు, నాకు వచ్చిన సమస్యతోటే సేమ్ కొవ్వూరు ప్రాంతం నుంచి ఒక అమ్మాయి నాకు ఎదురు బెడ్ మీద అమ్మాయి కొవ్వూరు ప్రాంతంలో నుంచి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయికి ఇరవై సంవత్సరాలు. ఆ అమ్మాయికి నా ఎదురు బెడ్ మీద అమ్మాయిని వేసారనమాట. ఆ అమ్మాయికి అయితే ట్రాన్స్పోర్ట్ లేదు కదా అని చెప్పేసి వాళ్ళు యూనిట్ వేరు, మా యూనిట్ వేరు. కానీ వాళ్ళ యూనిట్ డాక్టర్లు ఏం చేశారంటే ఫస్ట్ ఒక మెడిసిన్ పెట్టారు, పని చేస్తుందో లేదో చూసి పని చేయకపోతే ఆపేద్దాం అని ట్రయల్గా వేద్దామని చెప్పి వాళ్ళు ఒక మెడిసిన్ పెట్టారనమాట. వాళ్ళు మెడిసిన్ పెడితే ఫస్ట్ డోస్ బాగానే ఉంది. సెకండ్ డోస్ వచ్చేసరికి అమ్మాయికి రియాక్షన్ వచ్చి నా కళ్ళ ముందే కాళ్ళు చేతులు కొట్టుకుంటూ కొట్టుకుంటూ డాక్టర్లు వచ్చి అమ్మాయి గుండె మీద గట్టిగా నొక్కుతూ ప్రెస్ చేస్తున్నారు. కానీ అమ్మాయి నా కళ్ళ ముందు ఊపిరి వదిలేయడం నేను కళ్ళారా చూశాను. నాకు అర్థమైపోయింది, ఆహా నేను కూడా కొద్ది రోజుల్లో చచ్చిపోతాను, అయితే ఇంకా నేను బ్రతకను అని నాకు నా స్థితి నాకు అర్థమైపోతుంది. డాక్టర్లు కూడా మా తల్లిదండ్రులకి సైడ్గా చాటుగా పిలిచి మీ అమ్మాయి చచ్చిపోతుంది, నీకు ఎంతమంది పిల్లలు అమ్మంటే ఇద్దరంటే అయితే ఒకరితే అనుకోండి, ఒక పిల్ల చచ్చిపోయింది అనుకోండి, ఎందుకంటే బ్రతకదు అమ్మాయి, ఆల్రెడీ ఒక పాపకి పెళ్లి చేసేసారు కదా, ఇంకా అమ్మాయిని కూతురుగా భావించుకొని ఇంకో కూతురు లేదనుకోండి అని ఈ మాటలన్నీ చెప్తున్నారు. అయితే ఇంకా ఇంకా ముప్పై రోజులు అయిపోయింది, భవానీ వార్డులో వార్డులోనే ఉన్నాను. నా కళ్ళ ముందు జనాలు, భవానీ వార్డు అంటే ఎలా ఉంటుందో తెలుసు కదండి, నా కళ్ళ ముందు నా పక్క బెడ్ వాళ్ళు అందరూ రావటం, చచ్చిపోవడం, పక్క నుంచి వెళ్ళిపోవడం. దాంతో నాకు బీపీ రేజ్ అయిపోయి అసలు ఎంత ఎంజీ పెట్టినా కూడా తగ్గేది కాదనమాట. బీపీ కంట్రోల్లోకి వచ్చేది కాదు, బీపీ హైలోకి వెళ్ళిపోయేది అనమాట. పెద్దవాళ్ళకి ఇచ్చేటువంటి డోసేజ్ రోజుకి డెబ్బై ఎంజీ ఎనభై ఎంజీ ఇచ్చేసేవాళ్ళు, కానీ నార్మల్కి వచ్చేది కాదు. ఇలాగా ఇంకుంటుండగా ఇంకా డాక్టర్లు సూపర్ అదే సూపరింటెండెంట్ డాక్టర్ కూడా వచ్చి ఈ అమ్మాయి ఇంకా ఇక్కడే ఉంది, ఈ అమ్మాయి డిశ్చార్జ్ అవ్వలేదా అన్నారు. ఎందుకంటే నా పక్కన వచ్చిన వాళ్ళందరూ చనిపోవటమో లేదా డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోవటమో ఇలాగ జరుగుతుంది. కానీ నేను మాత్రం అదే హాస్పిటల్లో ఉండిపోయాను. అప్పుడు సూపరింటెండెంట్ డాక్టర్ వచ్చి ఈ అమ్మాయిని ఇంకా ఎందుకు ఇక్కడే ఉంచారు, తీసుకెళ్ళిపోండి, ఈ అమ్మాయి ఉండి వేస్ట్ అని నా కళ్ళ ముందే నన్ను అడిగారు. అమ్మ నీకు ఎన్ని సంవత్సరాలు అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు అండి అన్నాను. నీకు పెళ్ళి అయిందా అని అడిగారు. పెళ్ళి అవ్వలేదండి అన్నాను. పెళ్ళి అవ్వలేదా, అయితే నీకు అవ్వదు, నీకు పిల్లలు కూడా పుట్టరు అని చెప్పేసి నా కళ్ళ ముందే చెప్పేశారనమాట. ఈ అమ్మాయి ఇక్కడ నుంచి వేస్ట్, ఎందుకు డిశ్చార్జ్ ఇచ్చి పంపించేయండి, ఈ అమ్మాయి బతకదు అని నా కళ్ళ ముందే ఇంకా నా ముందే ఎదురుగా చెప్పేశారనమాట. ఎప్పుడైతే ఎదురుగా చెప్పేసరికి ఇంకా మొత్తం నీరు గారిపోయాను. ఇంకా నా పరిస్థితి అయిపోయిందని ఇంకా అప్పటి నుంచి నేను ఊహల్లోకి వెళ్ళిపోయాను. చచ్చిపోతే నేను ఎక్కడికి వెళ్తాను, ఎలా చచ్చిపోతాను, ఒకళ్ళు చచ్చిపోయిన తర్వాత మా అమ్మాలు కానీ నా కుటుంబీకులు కానీ నా దగ్గరకు వచ్చి ఎలా ఏడుస్తారు అన్న ఊహల్లోనే బతకడమే. రాత్రనక పగలనక అదే ఆలోచనలో ఉండేదాన్ని అనమాట. ఇంకా రెండు ఏప్రిల్ పదిహేనో తారీఖు రానే వచ్చింది. ఆ రోజు బాగా సీరియస్ అయిపోయింది. ఇంకా నేను కాన్షియస్లో లేను. ఇంకా నన్ను పైనుంచి ఐఎంసీయూ వార్డుకి కిందకి దించేశారు. నన్ను దించేసి డాక్టర్లు అందరూ మా అక్క చేత మా బావ చేత తీసుకొని వెళ్ళి సైన్ పెట్టేశారు, ఈ అమ్మాయి కొద్దిసేపట్లో చచ్చిపోతుందని ముందుగానే డెత్ సర్టిఫికేట్ రాయించేసుకున్నారు. పర్లేదండి ట్రీట్మెంట్ చేయండి, ఏదో ఒక మెడిసిన్ ఇవ్వండి అని అంటే, అచ్చా ఈ అమ్మాయికి ఏ మెడిసిన్ ఇచ్చినా మధ్యలో చచ్చిపోయింది అనుకో మీరే చంపేశారని మా మీద వచ్చి పడతారు, మేము చెయ్యమనేసారు. లేదు సార్ ఎలాగోలా చేయండి అని వీళ్ళందరూ కూడా బతిమలాడుతున్నారు. అయితే ఈ అమ్మాయికి ఏం జరిగినా మెడిసిన్ ఇస్తుండగా చచ్చిపోయినా ఏదైనా రియాక్షన్ వచ్చినా మాకు హాస్పిటల్ సిబ్బందికి ఏది సంబంధం లేదని మీరు సంతకం పెట్టండి అంటే అలాగేనండి పెడతామండి అని చెప్పేసి పెట్టారే కానీ ఒక ఇంజెక్షన్ కానీ ఒక ట్యాబ్లెట్ కానీ వాళ్ళు ఇవ్వే ఇవ్వలేదు. ఎందుకంటే భవానీ వాటిలో పట్టించుకోరు, వాళ్ళకి మనం ఒకరా ఇద్దరా బోల్డు మంది చూసి చూసి ఉన్నారేమో, వాళ్ళు అసలు పట్టించుకోలేదు. ఇంకా అలాగా ఉంటుండగానే రాజమండ్రి ప్రాంతంలో నుంచి దైవజనులు జాషువా పట్టాభి అయ్య గారు నా కోసం వీడియో కాల్లో చేసి ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తున్నారు. మా అమ్మ మా నాన్న వచ్చి నన్ను ఇక్కడ ఇలా కొడుతున్నారు, చిన్న లెగు చిన్న లెగు, నువ్వు లెగు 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 అని నా మీద వచ్చి పడి ఏడుస్తున్నారు. కానీ నాకు అవన్నీ తెలుస్తున్నాయి, కానీ నేను కళ్ళు తెరవలేకపోతున్నాను. కళ్ళు తెరవలేకుండా నేను ఊహించుకుంటున్నాను, నేను ఇలా చచ్చిపోతాను, గాల్లోకి తేలిపోయినట్లుగా అయిపోతుంది నా శరీరం అంతా, నా ప్రాణం నుంచి నా శరీరం నుంచి నా ఆత్మ వేరైపోవడం నాకు తెలిసిపోతుంది. నేను ఒకటే నా కళ్ళ అప్పటి వరకు ఇంకా నాకు స్పర్శ లేదు కదా, అప్పుడే నా కళ్ళంటే నీరు కారడం మొదలుపెట్టింది. నేను దేవునితో తీర్మానం తీసుకోవడం మొదలుపెట్టాను. తండ్రి, నేను ఇప్పుడు ఒకవేళ కనుక చనిపోతే కనుక నేను పరలోక రాజ్యానికి చేరుతానన్నది గ్యారంటీ లేదు. ఎందుకంటే బాప్తిస్మం పొందానే కానీ మారు మనసు లేని బ్రతుకు నాది. కుర్రాలతో తిరుగుతూ, భయంకరంగా యవనస్తులతో తిరుగుతూ, పాడైపోయిన జీవితంతో నానా రకాలుగా తల్లిదండ్రుల్ని బాధ పెడుతూ, దైవజనులను బాధ పెడుతూ, కుటుంబీకులు కుటుంబీకులుగా చూడకుండా ఎలా పడితే అలా తిరుగుతూ నా విచ్చలవిడి జీవితాన్ని విచ్చలవిడిగా జీవిస్తున్న బ్రతుకుతూ ఉన్నప్పుడు నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే మారు మనసు లేకుండా దేవుని రాజ్యంలోకి చేరుట అసాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నాకు తెలుసు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి క్రైస్తవురాలనే, పుట్టు క్రైస్తవురాలనే కాబట్టి నాకు కొన్ని కొన్ని వాక్యాలు ఆ సమయంలో గుర్తుకు రావడం జరిగింది. అప్పుడు నేను సమయం ఉండేటప్పుడు నేను మందిరానికి వెళ్ళడం మానేశాను. ఎప్పుడైతే మందిరంకి వెళ్ళడం మానే మందిరంలో కూర్చున్నా కూడా నా టైం వంక చూసేదాన్ని. ఎప్పుడు టైం అయిపోతుందా, ఎప్పుడు బయటికి వెళ్ళిపోతానా, ఎప్పుడు ఫ్రెండ్స్తో తిరుగుతానా, ఎప్పుడు డ్యూటీకి వెళ్ళిపోతానా, డ్యూటీకి వెళ్తాననే కానీ డ్యూటీకి వచ్చిన డబ్బులన్నీ కూడా నా నా శాలరీ సగం ఇచ్చేదాన్ని పేరెంట్స్కి, మిగిలిందంతా ఓటీలు చేసి నా ఫ్రెండ్స్కి ఖర్చు పెట్టేదాన్ని అనమాట. అంత భయంకరంగా బ్రతుకుతున్నాను. నా పాపాలన్నీ కూడా నా కళ్ళ ముందు కనిపించిపోతున్నాయి. నా పరిస్థితి అంతా కూడా నాకు తేట తెల్లగా చూపించేస్తున్నాడు. నేను చేసిన తప్పులన్నీ కూడా నా కళ్ళ ముందు కనిపించేసరికి నేను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒప్పుకోవడం జరిగింది. తండ్రి, నేను పాపిని, నన్ను క్షమించండి. ఒకవేళ నేను చనిపోవడమే నీ చిత్తమైతే నేను నీ రాజ్యంలో చేరాలి. ఒకవేళ నేను నీ రాజ్యంలో చేరకపోతే కనుక నేను నరకానికి వెళ్ళిపోతానయ్యా. నరకంలోనే ఆ వేడిని నేను భరించలేను. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు అనేటువంటి వాక్యం నాకు గుర్తొచ్చింది. అవును, మనం పొయ్యి దగ్గర కూర్చున్నప్పుడు చిన్న సెగ తగిలితేనే తట్టుకోలేం, కానీ ఆ నరకంలోనే ఆరదు, అగ్ని ఆరదు, యుగ యుగాలు కాలాలి. ఆ బ్రతుకు నాకు గుర్తొస్తుంటే భయం వేసేస్తుంది, గుండెలు ఎదిరిపోతున్నాయి. నేను దేవుడితో ఒక నిబంధన చేసుకున్నాను, తండ్రి నువ్వు నన్ను బ్రతికిస్తే కనుక ఖచ్చితంగా నీ సేవ చేస్తాను నాయన. ఈ మార్పులను బ్రతుకుతో నేను నీ దగ్గరికి నేను చేరలేను, నరకాగ్ని పాలు కాలేను నాయన. దయచేసి నన్ను బ్రతికించు నాయన, నాకు ఒక్క అవకాశం దయచేయి నాయన అని నేను దేవునికైతే ఎప్పుడైతే మొరపెట్టానో అప్పుడు నాలోకి నా ప్రాణం రావటం జరిగిందండి. హల్లెలూయా.
నా ప్రాణం నాకు రావడం జరగగానే డాక్టర్లు అన్నారు, కింద నుంచి ఎమర్జెన్సీ ఐఎంసీ వార్డ్ నుంచి కొంచెం పర్వాలేదని సాయంత్రం అయ్యేసరికి నన్ను పైకి పంపించడం జరిగింది. పైకి పంపించేసినా కూడా అప్పటికి కూడా పరిస్థితి అనేది శృతి మించిపోయే ఉన్నది, ఎటువంటి యూజ్ లేదు. మరుసటి రోజు నాకు డిశ్చార్జ్ ఇచ్చేశారు. డిశ్చార్జ్ ఇచ్చేసినా కూడా డాక్టర్లు ఒకటే చెప్పారు, బ్రతికితే ఈ అమ్మాయి బ్రతుకుతుంది, చచ్చిపోతే కనుక పాతెట్టి అండి తీసుకెళ్ళిపోండి అనే చెప్పారు. అయితే ఆ డాక్టర్లు చెప్పేసిన తర్వాత మా పాస్టర్ గారు ఏం చేశారంటే ఇంటికి తీసుకొచ్చి ఏడు రోజులు ఏడుగురు పాస్టర్ గారులను తీసుకొని వచ్చి నా మంచం చుట్టూరు కూడా ప్రార్థనలు చేయించారండి. నేనైతే బ్రతికింది మందుల వలన అయితే నేను అన్నాను, ఎందుకంటే మందులు ఏమీ చేయలేవు. ఆ మందులు ఏమీ చేయలేకే డాక్టర్లు నన్ను చేతులెత్తేసి ఇంటికి పంపించేశారు. మందుల్లో నిజంగా శక్తి ఉంటే కనుక నిజంగా జరిగేదే, కానీ ఆ మందుల్లో ఎటువంటి శక్తి లేదు. ఆ మందులను కూడా పని చేయాలంటే దేవుని శక్తే కావాలండి. ఆ మందులు మనలో పని చేయాలన్నా కూడా ఆ మందులు వాడుతున్న ప్రయోజనం లేదన్నప్పుడు మనం దేవుణ్ణి చేరడం తప్ప వేరొక అవకాశం లేదని నాకు అర్థమయ్యి నా అంతటా నేను తీర్మానం తీసుకోవడం మొదలుపెట్టాను. నా అంతటా నేను దేవునితో గడపడం మొదలుపెట్టి మంచం మీద ఉండగానే దేవునితో తీర్మానంతో కూడిన పాటలు రాయడం జరిగిందండి. ఇలా జరుగుతుండగానే నేను ముందు హాస్పిటల్లో చేశాను. ఆ హాస్పిటల్లో చేసిన డాక్టర్ అన్నారు, ఈ అమ్మాయికి నేను ట్రీట్మెంట్ ఇప్పించేటువంటి డాక్టర్ నాకు తెలుసు, మంచి డాక్టర్ ఉన్నారు, అతని దగ్గర తీసుకెళ్ళండి అన్నారు. అతను అపోలో డాక్టరు అని అన్నారు. అపోలోలో వర్క్ చేస్తున్నారంటే అపోలో అంటే చాలా పెద్ద హాస్పిటల్, అంత పెట్టుకునే స్తోమత స్థాయి అయితే మా మాకు లేదు. అయితే కానీ దేవుడు ఎంత కృపగలవాడంటే తన పై తన బిడ్డల పైన దేవుడు ఒక దర్శనం కలిగి ఉన్నాడంటే ఆ దర్శనాన్ని బ్రతికించడానికి దేవుడు ఎన్ని విధాలుగైనా సహకరిస్తాడండి, ఎన్ని విధాలుగైనటువంటి దేవుడు సాయం అందేలాగా చేస్తాడు. అలాగే నాకు తెలియకుండానే అన్యులు పిల్లలు, మా ఎదురుగున్న పిల్లలు, జనసేన కుర్రోళ్ళు, ఇలాగ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు నా మందులకయ్యే ఖర్చు అంతటిని వాళ్ళే నెల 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 ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు కూడా వాళ్ళే పెట్టుకునటానికి దేవుడు సహాయం చేశాడండి. అంతేకాకుండా హాస్పిటల్కి అయితే వెళ్ళాం. ఆ డాక్టర్ ఒకటే అన్నారు, అమ్మ మేము మందులు ఇస్తున్నాం, ఆ మందులు పని చేయటానికి పని చేస్తున్నాయో లేదో తెలియడానికి మూడు సంవత్సరాలు పడుతుంది. ఆ మూడు సంవత్సరాలు వాడాలంటే నెలకు వచ్చి ముప్పై వేలు వరకు ఖర్చు అయిపోతుంది. ఈ మూడు సంవత్సరాలు ముప్పై వేలు ముప్పై వేలు నెల నెల ఎక్కడి నుంచి తెస్తామని చెప్పేసి మేము దేవుని ఎదుట ప్రార్థన చేయడం జరిగిందండి. కానీ దేవుడు మహా ఉన్నతమైన అద్భుతమైన కృప ఏంటంటే మూడు సంవత్సరాలు పడుతుంది అన్నటువంటి ఆ డాక్టర్లు ఆశ్చర్యపోయేంత రీతిగా మూడు నెలల మందులు పనిచేయడం మొదలుపెట్టిందండి. దేవుని ఎంత గొప్ప కార్యమో అసలు. ఆ మూడు నెలలకే కాకుండా ఆరు నెలలు వచ్చేసేసరికి రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చేసాయి. ఎంత అద్భుతం అంటే అసలు జీవితాంతం వాడాలన్నారు మెడిసిన్, అసలు ఈ అమ్మాయి ఆపకూడదు, జీవితాంతం వాడాలని చెప్పగానే ఆరు నెలలు వచ్చేసరికి మెడిసిన్ మెడిసిన్ వాడుతూనే ఉంటుంది కానీ రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చేసాయి. సంవత్సరం వచ్చేసరికి మెడిసిన్ అంతా నేను ఆపేసానండి. దేవుడి మీద నమ్మకంతో నేను ఒకటి చెప్పాను, తండ్రి నేను మెడిసిన్ ఆపేస్తున్నాను, మందులు కూడా మానేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు వరకు బ్రతికించిన దేవుడు ఈ మందులు వాడకుండా కూడా నువ్వు బ్రతికించగల సమర్థుడు కాబట్టి నేను నీకు సాక్షిగా చెప్తాను అయ్యా, మందులు మానేస్తాను, నీవు నన్ను బ్రతికించని ఎప్పుడైతే తీర్మానం తీసుకున్న సంవత్సరమే వాడానండి. ఆ సంవత్సరం నుంచి నేను మందులు ఆపేశాను. నేటికి దేవుడు నన్ను సజీవంగా ఉంచాడని. మందులు ఆపేస్తే రిటర్న్ వచ్చేస్తాయి అన్నారు. మళ్ళా పోయినటువంటి ఆ SLE వ్యాధి నీకు వచ్చేస్తుంది అన్నారు. మళ్ళా నీకు కిడ్నీలు రెండు పాడైపోతాయి, మరలా ఉబ్బిపోతావు అన్నారు. ముఖ వికారం అయిపోతుంది అని చెప్పారు. మరలా పూర్వపు స్థితి వచ్చేస్తుంది అని అన్నారు. కానీ దేవుడు నా యేసయ్య ఎంత గొప్ప దేవుడు అంటే నన్ను నేటికి ఆ SLE వ్యాధి రాకుండా కాపాడాడండి. నేటికి సజీవంగా ఉంచాడు. మందుల జోలికి వెళ్లకుండా నన్ను కాపాడాడండి. ఎంత గొప్ప దేవుడు నా జీవితంలో ఎంత గొప్ప కార్యం చేశాడంటే దేవుడికి నా పట్ల ఏదో ప్రణాళిక ఉందండి. అలాగే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ఏదో ఎన్నో మేలులు చేసే ఉంటారు. మీకు తెలుసో తెలియకో దేవుడిని నమ్ముకుంటేనే జరుగుతాయి అని అనుకోవడానికి లేదండి. దేవుడు ఎవరినైనా ప్రేమిస్తున్నాడంటే అది నువ్వు యేసయ్యని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా అనేకమైన ప్రమాదాల నుంచి తప్పిస్తున్నాడంటే అది ఖచ్చితంగా దేవుని హస్తము మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతుందండి. ఎందుకంటే మిమ్మల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఈ దినము నన్ను నేను నమ్మిన యేసయ్యను మీరు నమ్మాలండి. ఎందుకంటే నా జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడని. నా స్వస్థతే ఒక కారణం అనుకుంటే అనేకులు కరోనాలో ఉంటుండగా అనేకులు మరణించారండి. కానీ ఇక్కడ ఉన్న మనం అందరం కూడా ఇంకా బ్రతికున్నామంటే కోటీశ్వర్లు కుబేర్లైన వారు చనిపోయి ఉన్నారు. మనం ఇంకా బ్రతికే ఉన్నామంటే మనం దేవుడు ప్రేమిస్తున్నాడండి. మనకి తెలియకుండా మన వెనకాతల దేవుని హస్తము పనిచేస్తుందండి. అది మీరు నమ్మాలి, ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే నన్ను వెంటాడిన దేవుడు మిమ్మల్ని కూడా వెంటాడుతాడని. మీ బాధల్లో, మీ శ్రమలలో, మీ కష్టాలలో మీకు ఊరట లేకుండా ఎన్నో ఇబ్బందులతో ఎన్నో సమస్యల చేత కొట్టుమిట్లాడుచున్నావా, ఎవరికి చెప్పుకోవాలో తెలియలేక బాధపడుచున్నావా? అయితే ఈ దినము నీకు గొప్ప శుభవార్త చెప్తున్నాను. నన్ను నా శ్రమలో మరణకరమైనటువంటి పరిస్థితుల్లో మరణకరమైనటువంటి ఆ మంచం మీద పడుకున్నప్పుడు నన్ను డాక్టర్లు బాగు చేయలేకపోయారండి, నన్ను ఆదరించలేకపోయారండి, నా హృదయంలో ఉన్నటువంటి వేదన తీర్చలేకపోయారండి, నా శరీరంలో ఉన్నటువంటి బాధని ఎవ్వరూ తీర్చలేకపోయారు. నన్ను చూసి బాధపడిన వారే కానీ నా దగ్గరికి వచ్చి నా సమస్యను తీసేసే తీసేయగలిగిన వారు ఎవ్వరూ నాకు కనిపించలేదు. కానీ ఆ సమయంలో నాకు కనిపించినటువంటి ఒకే ఒక్క దేవుడు నా యేసయ్య అండి. ఆ యేసయ్య మీకు కూడా ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మీరు ఆయనను నమ్ముకోగలిగితే ఖచ్చితంగా మీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఈ మా కొద్ది మాటల దేవుడు మన వినికిడిలో దీవించునుగాక.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని.